నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇంకా ఏప్రిల్ నెల రానే రాలేదు, కానీ కడప మరియు రాయలసీమ మొత్తం మనం చూసుకుంటే నీటి కష్టాలు మొదలయ్యాయి. ముఖ్యంగా కడప జిల్లాలో మనం చూసుకుంటే, ముఖ్యంగా కడప నగరం కానీ కడప జిల్లా కానీ రాయలసీమ ప్రాంతంలో అయితే నీటి కష్టాలతో చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా కడప నగరంలో మనం చూసుకుంటే నీటికి ఇప్పటి నుంచే చాలామంది ఆడవాళ్ళు మనం చూసుకుంటే రాత్రిళ్ళు మేలుకొని మరి వాళ్ళైతే నీళ్లు పట్టుకునేందుకు మోటార్లు వేస్తూనే ఉన్నారు. కానీ నీళ్లు మాత్రం రావడం లేదు. దీంతో రాత్రి నిద్రంతా మేలుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాలను చెడగొట్టుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క నీటి కరువును ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు తీర్చలేకపోవడం చాలా బాధాకరం అన్నమాట. అలాగే కడప ఎమ్మెల్యే మనం చూసుకుంటే మాధవిరెడ్డి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కడపకు వచ్చినప్పుడు ఒక కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, మాకు నీటిని నిల్వ చేసుకునేందుకు ఒక స్టోరేజీ లేదని చెప్పేసి, ముఖ్యంగా కడప ప్రజలు తాగుతూ ఉన్న నీళ్లు ఏవైనా తెలిస్తే కానీ నిజంగా షాక్ అవుతారన్నమాట. ముఖ్యంగా కడపకు డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ఈ యొక్క డ్రైనేజీ నీళ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెన్నా నదిలో కలుస్తూ ఉన్నాయని చెప్పేసి, ఆ యొక్క పెన్నా నదిలోని నీళ్లు మళ్ళా మేము పంపింగ్ చేసి కడపలోని ప్రజలకు మేము నీళ్లు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, కడపలో ఉన్న నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి నేను తాగనని చెప్పేసి బయట నుంచి కొనుక్కొని వచ్చి నేను నీళ్లు తాగుతూ ఉన్నానని చెప్పేసి కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన ముందైతే ఈ యొక్క వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్కు ఇద్దరు ముఖ్యమంత్రులను ఇచ్చిన కడప జిల్లాలో నీటి కరువు ఉందని చెప్పేసి, అలాగే గత ప్రభుత్వాలు చూసుకున్నా సరే, ఏ ప్రభుత్వాలు చూసుకున్నా సరే కానీ కడప జిల్లా వరకు మనం చూసుకుంటే నీటిని నిల్వ చేసుకునేందుకు ఒక స్టోరేజీ ట్యాంకు కానీ లేకపోతే నీటి వనరులను ఎలా పెంచుకోవాలని చెప్పేసి ఇప్పటి వరకు ఆలోచించడం లేదు. అలాగే ఈ యొక్క ఎండాకాలం వచ్చినప్పుడు మనం చూసుకుంటే ట్యాంకీలు అయితే వస్తూ ఉంటాయి. ఆ యొక్క ట్యాంకీలు వచ్చినప్పుడు బిందెలు పట్టుకొని అయితే ప్రజలైతే పరిగెడుతూ ఉంటారు. రేపు ఎండాకాలంలో ఆ పరిస్థితి వస్తుంది. తప్పకుండా నేను వీడియో చేసి అయితే మీకు పెడతాను. అక్కడ మనం చూసుకుంటే నీళ్ల కోసం కొట్లాడుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే 10 ఏళ్ల క్రితం అనుకుంటా కడప నగరంలోని రవీంద్ర నగర్లో మనం చూసుకుంటే నీళ్ల కోసం కొట్లాడుకొని హత్యలు జరిగిన విషయాలు కూడా అందరికీ తెలిసిందే. కడపలో మనం చూసుకుంటే నీటి ఎద్దడి అనేది ఎక్కువగా ఉందన్నమాట. నీటి కరువు అనేది ఎక్కువగా ఉంది. మరి నీటి నిల్వలను పెంచాలన్నా సరే కానీ, నీటిని కాపాడాలన్నా సరే కానీ, భవిష్యత్తు తరాలకు మనం మంచి నీటిని అందించాలన్నా సరే కానీ ఇప్పటి నుంచే మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి పర్యావరణ నిపుణులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఇది ప్రస్తుతం కడప జిల్లా రాయలసీమ ప్రాంతానికి చెందింది కాదని చెప్పేసి 2030-35కు మనం చూసుకుంటే భారతదేశంలోని చాలా ప్రాంతాలు ఎడారిగా మారతాయని చెప్పేసి చాలామంది సైంటిస్టులు, శాస్త్రవేత్తలు కూడా తెలుపుతూ ఉన్నారు. మరి ప్రభుత్వాలు ఎటువంటి చర్యలు తీసుకుంటాయని చెప్పేసి వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి కడపలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో డ్రైనేజీ వాటర్ పెన్నా నదిలో కలుస్తూ ఉంటే మళ్ళా ఆ యొక్క నీటిని పంపింగ్ చేస్తూ ఉంటే వాటిని తాగుతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది.
మరోపక్క కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారైతే అందరినీ కలిసినప్పుడల్లా అసెంబ్లీలో కూడా తమ కడప ప్రజలు పడుతూ ఉన్న ఇబ్బందులను అయితే చెబుతూ ఉంది. మరి ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.